నమస్కారం, JP News కి స్వాగతం. శ్రీకాళహస్తీశ్వర ఆలయం గ్రహణాలకు అతీతం. మానవాళిని భయభ్రాంతులకు గురిచేసే చంద్రగ్రహణం పట్టే నేడు శ్రీకాళహస్తీశ్వర ఆలయం మాత్రం ఎప్పుడూ తెరవబడే ఉంటుంది. వాయులింగేశ్వర స్వామి అమ్మవార్లు భక్తులకు ఎప్పుడూ దర్శనమిస్తూనే ఉంటారు.
భారతదేశంలో గ్రహణాలు సంభవించినప్పుడు అన్ని ఆలయాలు మూసివేస్తే వాయులింగ క్షేత్రమైన కాళహస్తి ఆలయంలో మాత్రం భక్తులకు యథావిధిగా స్వామి అమ్మవార్ల దర్శనం కొనసాగుతూ ఉంటుంది. రాహుకేతు పూజలు కూడా జరుగుతాయి ఈ ఆలయంలో. అయితే గ్రహణం పట్టు విడుపు సమయాల్లో స్వామి అమ్మవార్లకి ప్రత్యేకంగా గ్రహణ కాలాభిషేకం నిర్వహిస్తారు. చంద్రగ్రహణం మకర రాశిలో పుట్టడం వల్ల ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రం వారు గ్రహణాన్ని చూడకూడదని ఆలయ వేద పండితులు మారుతి శర్మ చెప్పారు. ఈ గ్రహణం వలన రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలపై ప్రభావం ఉన్నందున ఉలవలు, ఎరుపు వస్త్రం, బియ్యం, వెండి సర్ప ప్రతిమను దానం చేస్తే మంచిదని సూచించారు.
విష్ణువల్లభాయ నమః, శివనిష్టాయ నమః, శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమో నమః. మీ దగ్గర ఏమేమి పుష్పాలు ఉన్నా ఈ కుంకుమాలు వేయాలి. ఏత సోమస్య సూర్యస్య సర్వలింగ ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవేనాది భవే భవోద్భవ భవోద్భవాయ నమః. నానావిధ పరి మంజన్ కుంకుమతాలే అర్చన பண்ணணும். మనసులో దుర్గాదేవి నమః అర్చన చేయాలి. మనసులో దుర్గాదేవి నమః అనుకుంటూ చేయాలి.
సోమవారం శ్రవణ నక్షత్రయుక్త చతుర్థ చరణమందు మకర రాశి.